ये नयन डरे डरे, ये जाम भरे भरे, मुझे पीने दो। ये नयन डरे डरे, ये जाम भरे भरे, ये నయన్ డరే డరే. ఓహో. హలో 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 అండి. ఎవరో నిన్ననే ఒక్కొక్కసారి నన్ను కొన్ని వీడియోలు చేయమని అడుగుతూ ఉంటారు. ఒక్కొక్కసారి తొందరగా చేసేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. సో అది ఎందుకు అలా జరుగుతుంది అంటే అట్లా యాక్సిడెంటల్గా జరిగిపోతూ ఉంటుందన్నమాట. సో నాకు ఇవాళ ఆ వీడియో చేయాలనిపించింది. ఒక మిత్రుడు, ఒక మిత్రురాలు, ఎవరో ఫ్రెండ్ అనుకోండి, నాకు ఒక నా యంగ్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ. వీళ్ళు నన్ను అడిగారు అనమాట, మీరు మీ డే టు డే లైఫ్ అసలు ఎట్లా స్టార్ట్ అవుతుంది, ఎలా మొదలవుతుంది, మీ దినచర్య ఒకసారి చెప్పగలరా, దాని మీద ఒక వీడియో చేయగలుగుతారా అని. డెఫినెట్గా చేస్తానండి. ఎందుకంటే నేను ఉన్న పరిస్థితికి కావచ్చు, లేకపోతే నా ఏజ్ పరిస్థితి కావచ్చు, లేకపోతే నా హెల్త్ రీత్యా కానీ అన్నీ కూడాను చాలామందికి నేను చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగల వ్యక్తిని. ఎందుకు అంటే అలవాట్లు మనం చూసి మనం అలవరుచుకున్న జీవన విధానము, లేకపోతే మన అలవాట్లు, మనం చేసుకున్న అలవాట్లు, అలవాటుగా చేసుకున్న అలవాటు అన్నమాట. కాబట్టి ఏంటంటే వీటి మూలంగా ఏంటంటే చాలా మనం మన వరకు ఆరోగ్యవంతంగా బతకచ్చు అంట. పొద్దున్న నేను జనరల్గా ఏంటంటే పొద్దున్న నిద్రలేస్తానండి 6:30, ఒక్కోసారి 7 అయిపోతుంది. ఎందుకంటే బాగా చల్లగా ఉంది, చలిగా ఉన్నది, బాగా చాలా తక్కువ డిగ్రీలు ఉన్నది ఇక్కడ. ఒకసారి మార్నింగ్స్ 10 డిగ్రీస్ కూడా ఉండొచ్చు. అందుకని ఏంటంటే లేటుగా లేస్తున్నాను. లేచి సరే బాత్రూమ్కి వెళ్తాను, అదో బ్రష్ చేసుకోవటాలు అవి ఇవి, కొంచెం మంచిగా వేడి గీజర్ వేసేసుకుంటాను. గీజర్ వేసుకుని వేడి వేడి నీళ్ళతో చక్కగా మొహం కడిగేసుకుంటాను. మొహం కడిగేసుకున్న తర్వాత మైక్రోవేవ్ దగ్గరికి వెళ్ళి వేడి నీళ్ళు ఒక కొంచెం ఒక గ్లాసు ఒక మగ్గుతో వేడి నీళ్ళు పెట్టుకుని తెచ్చుకుని ఆ వేడి నీళ్ళతోనే వెచ్చటి నీళ్ళతో, అంటే ఏంటంటే ఎప్పుడు ట్యాప్ వాటర్తో నేను మొహం నోట్లో ఉన్న ఆ ట్యాప్ వాటర్ని ఎప్పుడు నోట్లో పోసుకోనండి. హైజీనిక్గానే ఉంటాను నేను, అట్లాంటి నీళ్ళే. ఇప్పుడే కాదండి, ever since I went to Chennai in 1977 అప్పటి నుంచి నాకు అలవాటు మంచినీళ్ళ బాటిల్తోనే మొహం పుక్కలిచ్చుకు నోరు పుక్కిలిచ్చుకోవటము ఇట్లాంటివన్నీ అలవాటు అనమాట. కాబట్టి ఏంటంటే ఇది నేను డెఫినెట్గా దీన్నే ఫాలో అవుతా ఎప్పటికీ. అందుకే ఏంటంటే నాకు తొందరగా ఏవి కూడాను నాకు ఇన్ఫెక్షన్స్ రావన్నమాట. అయితేనండి అట్లాగ వెచ్చటి నీళ్ళు, ఎందుకంటే అంటే ఇప్పుడు చలికాలం కాబట్టి వెచ్చటి నీళ్ళు, లేకపోతే ఒక బాటిలు ఒక ఒక మామూలు ఒక వాటర్ బాటిలు తాగే నీళ్ళు బాత్రూంలో నా బాత్రూంలో రెడీగా ఉంటాయన్నమాట. వాటితోనే మొహం కడుక్కుంటా పొద్దున కానీ సాయంకాలం రాత్రిపూట కానీ బ్రష్ చేసుకోవటానికి ఇదే ఈ నీళ్ళనే వాడతాను. సో ఇట్లా నీళ్ళు అయిపోయినాయా తర్వాత బయటికి వస్తాను. బయటకు వచ్చిన తర్వాత కిచెన్లోకి వెళ్ళిపోతాను, డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి మొహం కడిగేసేసుకున్నాను చక్కగా. ఇట్లా ఏంటన్నా కొంచెం ఒక క్రీము, ఒక డే క్రీము ఒకటి రాసేసుకుంటానండి ఫేస్కి. రాసుకుని కొంచెం మంచిగా ఒక 2 నిమిషాలు మసాజ్ చేసుకుని ఫేసు అట్లా వెళ్ళిపోతాను అనమాట. అయిన తర్వాత వెళ్తాను. వెళ్ళిన తర్వాత డికాక్షన్కి ఫిల్టర్లో కాఫీ పౌడర్ వేసి కెటిల్లో నీళ్లు వెచ్చ చేసేసుకుని అవన్నీ తర్వాత పాలు తీసి ఆ పాలు వెచ్చబెట్టుకుని ఇట్లాంటివన్నీ చేసేస్తానండి. చేసిన తర్వాత ఏంటంటే కాఫీ తాగటానికి ఇవన్నీ అవుతూ ఉంటాయి అరేంజ్మెంట్స్, కాఫీకి కావాల్సిన అరేంజ్మెంట్స్ అవి జరుగుతూ ఉంటాయి. పాలు కాగటము, లేకపోతే డికాక్షను దిగటము ఆ ఫిల్టర్లో అట్లాంటివి. ఆ టైంలో ఏంటంటే 7 బాదం పప్పులు ఉంటాయండి, రాత్రి ఆల్రెడీ నీళ్ళల్లో నానబెట్టినవి, అవి చక్కగా నానిపోయి ఉంటాయి. దాన్ని తొక్కు తీసేసి తినేస్తా. తినిన తర్వాత ఈ చక్కటి మంచి హాయిగా ఆనందంగా కాఫీ ఎంత ఆనందంగా తాగుతానో నేను అసలు చెప్పలేను. ప్రపంచం నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకూడదు కాఫీ తాగుతున్నప్పుడు, అన్నం తింటున్నప్పుడు. అసలు మామూలుగా నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు నన్ను డిస్టర్బ్ చేస్తే నాకు కోపం వస్తుంది. అయితేనండి అట్లా కాఫీ తాగేస్తా. కాఫీని తాగిన తర్వాత ఏంటంటే అప్పుడు అంటే నిద్ర లేచి లేవకుండానే మొబైల్ పట్టుకోను. అరే రే ఇవాళ ఎన్ని డాలర్లు వచ్చినాయి, ఇవాళ ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, లేకపోతే వీళ్ళ కామెంట్స్ ఏంటి, ఇట్లాంటివన్నీ గోలీమారో ఏ సబ్కో గోలీమారో ఇవన్నీ డే టు డే ఉండేదే గొడవ ఉండేదే. ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తే మాత్రం ఇప్పుడు నువ్వు చేసేదే ఉంది, ఎన్ని డాలర్స్ వస్తే మాత్రం నువ్వు చేసేదే ఉంది అని నాకు నేనంట. ఎందుకంటే మైండ్ఫుల్నెస్ కావాలంటే మైండ్ అంటే ఏంటంటే నేను వన్స్ మొబైల్ చూస్తే దానిలో పడిపోతా. అందుకని ఏంటంటే నన్ను నేను నియంత్రించుకోవటానికి ఏం చేస్తానంటే ఆ మొబైల్ వైపు వెళ్ళను అనమాట. అసలు వెళ్ళను, ఒక గంట వరకు వెళ్ళను అనమాట. అంటే ఏంటంటే మైండ్ఫుల్నెస్ అంటే మైండ్లో అసలు ఏ థాట్స్ లేకుండా హాయిగా ఈ నిమిషాన ఈ క్షణంలో బతకాలి అని. కాఫీ అయిపోయిందా, అయిపోయిన తర్వాత ఏం చేస్తానంటే ఎక్సర్సైజ్ చేసుకుంటా. ఎక్సర్సైజ్ చేసుకుంటాను బాగాను, ఐసోమెట్రిక్స్ అని అవి చేసుకుంటూ ఉంటానండి నేను. అంటే బాడీ బెండ్ చేయటము, ఈ పక్కన ఈ పక్కన ఇవన్నీ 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 మెడ ఇవన్నీ చేసుకుంటా. చేసుకున్న తర్వాత డంబెల్స్ కూడా చేస్తానండి. డంబెల్స్ కూడాను ఒక బాగానే చేస్తాను. ఒక 5, 5, 10 నిమిషాలు, 7 నిమిషాలు చేస్తా డంబెల్స్తో. తర్వాత ఏంటంటే అప్పుడు వాక్ థ్రెడ్ మిల్ చేయను. కుదిరితే గనక ఇంట్లోనే నాకు వాక్ సైకిల్, మామూలు స్టాండింగ్ సైకిల్ ఒకటి ఉంటుంది. దానిలో అది ఎప్పుడైనా చేస్తూ చేస్తూ మీకు చూపిస్తాను. అవి రెండు కూడా థ్రెడ్ మిల్ చేస్తూ చేస్తూ, లేకపోతే సైకిలింగ్ చేస్తూ చేస్తూ ఎప్పుడో మీకు నేను చూపిస్తాను. తర్వాత అయిపోయింది. అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. వాళ్ళు వాళ్ళు ఏదో చేసి పెడతారు. ఆ చేసి పెట్టిన బ్రేక్ఫాస్ట్ని, ఎందుకంటే నేను దోశ కానీ, ఇడ్లీ కానీ, ఆ పచ్చడి కానీ, అవి కానీ నేనే చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు ఏదో చేసేస్తారు, ఏదో తినేస్తారు, దాని మీద పట్టించుకోను. తర్వాత ఆ రోజున ఏం చేయాలి, బయటకు వచ్చేసేస్తా, కిచెన్లో నుంచి బయటకు వస్తా. మళ్ళీ ఇంకో కాఫీ. తర్వాత ఏంటంటే షుగర్ ట్యాబ్లెట్లు వేసేసుకుంటా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత. షుగరు మందులు వాడతానండి నేను, చాలా మైల్డ్ డోసే వాడతాను పెద్ద నాకు, ఎందుకంటే ఎప్పుడు కూడాను కంట్రోల్లోనే ఉంటుంది ఆ షుగర్. ఎప్పుడు పాపం నన్ను కష్టపెట్టదు. వేసుకున్న తర్వాత కాసేపు అటు ఇటు తిరుగుతాను కొంచెం అటు. తర్వాత ఇంకా మొబైల్ పట్టుకుంటా, కాసేపు కూర్చుంటా. తర్వాత స్నానం అవన్నీ అవుతాయి. లేకపోతే స్నానం చేయకపోతే కనుక ముందు గబగబా తయారైపోయి 1 or 2 videos చేసేసుకుంటాను. చేసుకున్న తర్వాత ఇట్లా అయిపోతూ ఉంటుందన్నమాట. తర్వాత 1 o'clockకి భోజనం చేసేస్తానండి. భోజనం వంట కూడా చేసుకుంటా అప్పుడప్పుడు. మంచి మంచి మంచివి ఏమన్నా పల్లీ పచ్చడి తిన్న అన్నంలో కలుపుకు తినేది, లేకపోతే బీరకాయ పచ్చడి, లేకపోతే వంకాయ పచ్చడి, లేకపోతే ఈ పులుసు, కంద పులుసు, లేకపోతే ఈ గుమ్మడికాయ పులుసు, ఇట్లాంటివి ఏమన్నా మా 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 ఇళ్ళల్లో చేసుకునేవి తినాలనిపిస్తూ ఉంటుంది నాకు, అవి చేసుకుంటాను. లేకపోతే మినపచ్చడి కావచ్చు, లేకపోతే పెసర పచ్చడి కావచ్చు, లేకపోతే బెండకాయ కాయలు కాయలుగా కూర, అవన్నీ ఇష్టంగా ఉంటానన్నమాట. సరే ఏదో చేసుకుంటాను, అయిపోతుంది. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, ఇవన్నీ కూడా రెడీగా ఉంటాయి అన్నమాట. రెడీ ఫర్ సర్వింగ్ లాగా అనమాట. అవి కనుక లేదు అంటే గబుక్కన చింతకాయ పచ్చడి కానీ ఏదన్నా తిరగమూత పెట్టడము అట్లాంటివి ఏమన్నా చేస్తా. పండు మిరపకాయల కారం కానీ బాగా అన్నీ తింటాను, కానీ కొంచెం కొంచెం తింటానండి. అన్నం తింటాను. తర్వాత ఇంకా ఏం లేదు, పడుకోను. ఇంకా మధ్యాహ్నం పూట అసలు పడుకోను, ఏదో చేస్తాను. తర్వాత రోజు విడిచి రోజు ఒక అమ్మాయి వస్తుంది నాకు, నా కాళ్ళు కొంచెం బాగా కాళ్ళకి మసాజ్ చేస్తుందన్నమాట ఒక గంట సేపు. అప్పుడు మాత్రమే కాస్త పడుకుంటాను. పడుకున్నప్పుడు ఏంటంటే మొబైల్ ఏమీ వినను, ఏమీ చూడను, ఏమీ హాయిగా ఆనందంగా కళ్ళు మూసుకొని దేవుడికి దండం పెట్టుకుంటూ, దేవుడికి thanks చెప్పుకుంటూ మనసులో అమ్మ చాలా చాలా ఇదిగో మంచి చక్కటి జీవితం ఇచ్చావని చెప్పి. తర్వాత ఈ మధ్యాహ్నం లేస్తాను. లేచి వీడియోలు ఏమన్నా షార్ట్స్ కానీ ఏమన్నా చెయ్యాలి, ఏమన్నా ఉంటే చెయ్యాలి, అట్లాంటివి ఏమన్నా అనుకుంటే చేస్తాను. లేకపోతే చేస్తా, డెఫినెట్గా చేయాల్సి వస్తుంది కాబట్టి. తర్వాత నా 4:30కి టీ తాగుతానండి. టీ తాగేటప్పుడు ఏదైనా స్నాక్స్ ఉంటాయి, ఆ స్నాక్స్ ఏదన్నా తినేస్తాను. స్నాక్స్ తిని ఇవన్నీ టీ తాగుతాను. తర్వాత 5, 5:15 కల్లా వాకింగ్కి వెళ్తాను. 6 o'clock కల్లా మళ్ళీ ఇంటికి వచ్చేస్తాను. వాకింగ్ చేస్తాను బాగా. ఎవరితోనూ వాకింగ్ చేయను, నాకే నేను చేసుకుంటే ఎవరితో మాట్లాడను వాకింగ్ చేసేటప్పుడు. తర్వాత వచ్చేసి ఆ రోజు తొందరగా ఏదో ఒకటి ఇంకా గబుక్కన ఏదో తినేసేసి ఒక రోటీ లేకపోతే అవి ఏవో ఆల్రెడీ ఉన్నవే అవి చేస్తాను. ఇంకా నేను ఇంకా ఏమీ ఫ్రెష్గా చేసుకోవాలని అనిపించదు అనమాట. తర్వాత వేడి చేసుకుని పొద్దున పూట ఉన్నవేవో చేసుకుని కొంచెం ఇంత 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 రైసు మిగిలింది కొంచెం పెరుగన్నం కూడా తింటాను. పెరుగన్నం ఏం చేస్తా అంటే రైస్ వేడి వేడి అన్నం మీద పెరుగేసుకుని కొంచెం వేడి నీళ్ళు కలుపుకొని తింటే అప్పుడు ఏంటంటే చల్ల చల్లగా ఉండదన్నమాట, గొంతు కూడాను ఇరిటేట్ అవ్వదు. అట్లా తినేసేస్తాను. ఇంకా మందులు వేసుకుంటాను. తర్వాత 7:30, 7:45 కల్లా ఈ కార్యక్రమం అంతా అయిపోతుంది. మధ్య మధ్యలో వేడి నీళ్ళు ఫ్లాస్క్లో, ఒక్క నిమిషం ఉండండి, ఇగో ఈ రెండు ఫ్లాస్క్లోనూ నీళ్లు పోసి పెట్టుకుంటానండి. మామూలుగా ఏంటంటే మామూలుగా ఒక రకమైన వేడిగా కాదు చల్లగా ల్యూక్ వామ్ వాటర్ అంటారు కదా, అట్లాగ అవి 3 సెట్లు తాగుతానండి రోజుకి. అంటే 6 బాటిల్స్ తాగేస్తాను. సో అవి కూడా రాత్రిపూట నా దగ్గర బెడ్ పక్కన పెట్టుకుంటా. బెడ్ పక్కన రాత్రిపూట మందులు ఏమేమి వేసుకోవాలో అవన్నీ వేసేసుకుంటాను. మళ్ళీ అవే బాదం పప్పులు నానబెట్టేసుకుంటాను. అట్లాంటివన్నీ అయిపోయిన తర్వాత ఒక్కొక్కసారి మంచి సినిమాలు చూస్తూ ఉంటాను. తమిళ సినిమాలు మంచి మంచివి, లేకపోతే మలయాళం సినిమాలు, హిందీ సినిమాలు, తెలుగు తక్కువ చూడటం, ఇంకా ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటా. మంచి మంచి సినిమాలు నేను చూడాలి అనుకున్నవి అవి అట్లాంటి సినిమాలు చూస్తాను. లేకపోతే ఇంకా ఏమన్నా మంచి ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటాను అనమాట. సో ఎత్తానండి చక్కగా ఇట్లా డే అంతా ఇలాగే జరిగిపోతుంది. మధ్యలో ఏవో నా బట్టలు సరిగా ఇస్త్రీ ఉన్నాయా లేవా, లేకపోతే ఇస్త్రీకి పంపించాలా, ఇట్లాంటివన్నీ చూడటము, ఇస్త్రీకి పంపించటము. అంటే నాకు డ్రెస్సులు నేను వేసుకోవాలి కాబట్టి <coughs> వీడియో ముందు చక్కగా మంచి ప్రజెంటేషను నాకు నేను ప్రజెంట్ చేసుకోవాలి కాబట్టి మంచిగా డ్రెస్సులన్నీ కూడా ఇస్త్రీలో ఉన్నాయా లేవా అనేది అన్నీ చూసుకుంటాను. లేకపోతే లాండ్రీకి పంపించేసేస్తాను ఇట్లాగనమాట. తర్వాత ఒకవేళ మధ్యాహ్నం పూట ఖాళీగా ఉండి బాగా కొంచెం ఆ రోజున వీడియోలు లేవు, చేయాల్సిన వీడియోలు ఏం లేవు అంటే మాత్రం ఏం చేస్తానంటే కొంచెం ఫేస్కి ఏమన్నా కొంచెం మసాజ్ చేసుకోవటము, లేకపోతే ఫేస్ క్రీమ్ పెట్టుకోవటము, లేకపోతే అట్లాంటివన్నీ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు అంతే. అయితే ఇట్లా నిద్ర మాత్రం పోను. అందుకే ఏంటంటే 10, 10:30 కల్లా నిద్రపోతా. ఈ నిద్రపోయే ముందు కూడా కామెంట్స్ చూసి వాళ్ళకి రిప్లైస్ చేస్తూ అది ఒక రకమైన చక్కటి ఒక ఆనందమైనది. ఆనందమైన ఎందుకు చేస్తానంటే ఆ పని ఆనందంగా ఉండాలి మూడు. నిద్రపోయేటప్పుడు డిస్టర్బ్డ్గా ఉండకూడదు అనమాట. అందుకని ఏంటంటే అట్లాంటి టైంలో నిద్రపోయే ముందు మాత్రము ఇలాగ జవాబులు చెప్పేసేసి పడుకుని పోతాను. ఇంకా అంతే, మధ్యలో ఏమీ లేవను. ఒకసారి లేస్తానేమో, లేచి వాష్రూమ్కి వెళ్ళి వస్తానేమో కానివ్వండి. జనరల్గా ఏంటంటే ఒకసారి పడుకున్నానంటే మంచి నిద్ర పడుతుంది, చాలా మంచి నిద్ర పడుతుంది. కాబట్టి ఎందుకు ఇదంతా, ఎందుకు ఏ కారణం ఏంటంటే నేను అనవసరమైన విషయాలని ఆలోచించను, అనవసరమైన విషయాలను గురించి బాధపడను, అనవసరమైన విషయాల గురించి అయ్యో ఇలాగే అయింది అలా అయింది, నా చేతిలో ఉన్న విషయాల వరకు నేను నా కంట్రోల్లో ఉన్నంత వరకు నేను ఆలోచిస్తాను. నా కంట్రోల్లో కనుక లేకపోతే మాత్రము ఏ విషయాన్ని గురించి కూడా నేను ఆలోచించను. ఇంకా నన్ను చూసి ఈర్ష్యా ద్వేషాలు పడేవాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళని గురించి పట్టించుకోను. అది వాళ్ళ బాధ కానీ నా బాధ కాదు. నాకు తెలుసు ఎవరెవరు నన్ను చూసి ఏడుస్తున్నారు అనేది. చావండి మీ కర్మ, మీరు చావండి అనుకుని ఊరుకుంటా. సో ఇంతేనండి సింపుల్గా. నా ఒక్కోసారి మధ్యాహ్నం పూట ఖాళీగా ఉంటే ఏం చేయాలో తెలియదు అనుకుంటా కదా, ఇదిగో ఫేస్ క్రీమ్ రాసుకుంటాను. లేకపోతే జనరల్గా నేను ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళనండి నేను అసలు. అయితే తర్వాత ఏం చేస్తూ ఉంటానంటే ఏదన్నా సరదాగా బజ్జీయో లేక బజ్జీలు ఒక 4 4 బజ్జీలు 3 3 బజ్జీలు అట్లాంటివి చేసుకుని తింటూ ఉంటాను అనమాట. లేకపోతే పకోడీలు ఒక అర డజన్ పీసెస్ పకోడీలు చేసుకుని తింటాను. లేకపోతే రాత్రిపూట తినటానికి అన్నం తినటానికి బదులు ఏంటంటే ఒక్కొక్కసారి పెసలు, ముడి పెసలు, ముడి శనగలు 2 గుప్పెళ్ళు నానబోసి అవి కనుక అవి గ్రైండ్ చేసి దానిలో ఉప్పు నున్ను జీలకర్ర వేసి అంతే, అవే తింటా. ఇంకా దాంతో ఏది నంచుకోను, అదే డిన్నర్ అనమాట. ఇట్లాగూ సాగిపోతూ ఉంటుంది. హ్యాపీగా ఉంటానండి, హ్యాపీగా నా డే టు డే లైఫ్ గడిచిపోతుంది. మీరందరితో మాట్లాడుతున్నాను, మీ అందరితో నా విషయాలు పంచుకుంటూ ఉంటాను. నేనేం చెప్పినా ఏం చెప్పాలనుకున్నా మీతో పంచుకుంటూ ఉంటాను కాబట్టి సాగిపోతూ ఉంటుంది. ఇట్లాగే అంతా ఈ 5-6 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఎట్లా గడిచిపోయినాయో నాకే తెలీదు. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.